ఈరోజు నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో వాటర్ రిలీజ్ చేయడానికి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రిగా నేను, ప్రియ మిత్రుడు రాష్ట్ర కమరావు అనిల్ గారు రమ్మని చెప్పండి, ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు, ప్రియ మిత్రులు శాసనసభ్యులు బాలు నాయక్ గారు, మిత్రులు శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, మిత్రులు శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు, ఇరిగేషన్ కార్యదర్శి రావుల్ బుజ్జా గారు, జిల్లా కలెక్టర్ గారు, అధికారులు అందరం కూడా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో వాటర్ రిలీజ్ చేసే సందర్భంగా మీతో కొంతసేపు మీ ద్వారా తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ రైతాంగానికి కొన్ని విషయాలు తెలియజేసుకున్నాం. చాలా సంతోషం. కొంత గ్యాప్ తర్వాత శ్రీశైలం కానీ nagarjuna sagar dam కానీ ఈ స్థాయిలో నేను కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కాలం వచ్చింది అని స్పష్టంగా అవపడుతుంది. ఒక దశాబ్ద కాలం నుంచి ఇంత తొందరగా సాగర్ నీళ్లు ఎన్నడూ వదిలిపెట్టలే. ఈ పోయిన పదేళ్ల నుంచి ఇంత తొందరగా సాగర్ నీళ్లు ఎన్నడూ వదిలిపెట్టలేదు. ఆ డేట్స్ సహా మీకు ఇరిగేషన్ శాఖ అధికారులు ఇస్తారు. పూర్తి కెపాసిటీకి నీళ్లు వదిలిపెట్టడం జరుగుతుంది. మరి దారి పొడవునా ఇమీడియట్ గా ఇరిగేషను, డ్రింకింగ్ వాటర్ నీడ్స్, అదేవిధంగా చెరువులు నింపుకోవడానికి కూడా ఈ నీరు ఉపయోగపడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఇరిగేషన్ విషయాలు కొంత బ్రీఫ్గా మాట్లాడి ఆ తర్వాత మళ్ళీ నేను nagarjuna sagar dam గురించి మాట్లాడతాను. గత పదేళ్లుగా ఒక అనాలోచిత విధానంతో ఒక పూర్తిగా అస్తవ్యస్తంగా ఇరిగేషన్ శాఖ, ఇరిగేషన్ ప్రాజెక్టులని గత ప్రభుత్వము, గత పాలకులు నాశనం చేసిండ్రు. ఇది నిస్సందేహంగా మనం చేస్తున్నాం. పదేళ్లుగా లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక నామమాత్రం ఆయకట్టే వాళ్ళు క్రియేట్ చేయగలిగినారు.
కాళేశ్వరం ప్రాజెక్టుకి తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి తొంభై ఐదు వేల ఎకరాలు కూడా చేయలేదు. పాలమూరు రంగారెడ్డికి ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా ఆయకట్టు చేయలేదు, కొత్త ఆయకట్టు సృష్టించలేదు. సీతారాం సాగర్ ప్రాజెక్టులో ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం కూడా కొత్త కొత్త కొత్తగా ఒక్క ఎకరం ఆయకట్టు కూడా సీతారాం సాగర్ లో కానీ పాలమూరు రంగారెడ్డి కానీ వాళ్ళు క్రియేట్ చేయలేకపోయినరు. అదేవిధంగా వాళ్ళ నిర్లక్ష్య వైఖరి వల్ల రాష్ట్రం మొత్తం small and medium lift irrigations కూడా చాలా చోట్ల కుంటుపడ్డాయి. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కేబినెట్ మంత్రులు ఒక టీమ్గా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ విషయంలో ఇరిగేషన్ ఇరిగేషన్ శాఖకి, ఇరిగేషన్ ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర ఎకరాలు కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు న్యూ ఆయకట్టు ఎవ్రీ ఇయర్. ఈ ఐదేళ్ల పాటు ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు ప్రతి సంవత్సరం న్యూ ఆయకట్టు క్రియేట్ చేయబోతున్నాము. మా ఈ ఈ హయాంలో మొత్తం ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు మేము తయారు చేయబోతున్నాము. ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాలకి కొత్తగా సాగునీరు అందించబోతున్నాము. అదేవిధంగా మరి వాళ్ళ పనితీరు ఎట్లుందంటే తెలంగాణ ప్రజానీకానికి అందరికీ తెలవాలి. ఇరిగేషన్ శాఖలో వాళ్ళ పనితీరు ఎట్లుందంటే మేడిగడ్డ డ్యామ్, మేడిగడ్డ బ్యారేజ్ ఏ విధంగా నాసిరకం పనులతో స్పష్టంగా మేము ఏ నిపుణులను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వమని చెప్పినా poor design, poor quality construction, poor planning, poor operation maintenance అని లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, సుమారు లక్ష కోట్లు మనందరి జీవితాలు తాకట్టు పెట్టి, మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి, వాళ్ళ పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం కడితే అది ఏ విధంగా కూలిపోయిందో మీ అందరికీ తెలుసు.
వాళ్ళు మళ్ళా నిస్సిగ్గుగా దాని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కట్టింది వాళ్ళ సంఘంలోనే, కూలిపోయింది వాళ్ళ సంఘంలోనే. ఎవరి మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్న విషయం కూడా అందరూ గమనించాలి. ఉమ్మడి నల్గొండ జిల్లా విషయానికి వస్తే ఇది నాకు వ్యక్తిగతంగా కూడా భగవంతుడు ఇచ్చిన అరుదైన అవకాశంగా నేను భావిస్తూ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని ఎస్ఎల్బిసి కానీ, డిండి కానీ, బ్రాహ్మణ బ్రాహ్మణ విలంలో కానీ, పిల్లాయిపల్లి, ఆ అక్కడున్న ఇతర కాలువలు కానీ, మరి మిర్యాల కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు నడుస్తున్న లిఫ్టిగేషన్ పనులు కానీ, దేవరకొండ కాన్స్టిట్యున్సీలో కూడా నూతనంగా లిఫ్ట్లు మేము ఎన్నికల్లో హామీ ఇచ్చింది త్వరలో మరి మంజూరు ఇవ్వబోతున్నాం. నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో నెల్లికల్ లిఫ్ట్ పనులు వేగవంతం చేయబోతున్నాం. మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఎన్ని లిఫ్ట్లు ఉంటే అన్ని కూడా పాతవి పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా, కొత్తవి ఎక్కడెక్కడ నీళ్లుంటే అక్కడ కొత్త లిఫ్ట్లు, small and medium lift irrigation schemes కూడా, అదేవిధంగా గంధమల్ల రిజర్వాయర్ కూడా మరి దాని కెపాసిటీ వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీకి తగ్గించి టెండర్ పిలిచి వెంటనే పనులు మొదలు పెట్టబోతున్నాం. హుజూర్ నగర్ కోదాడలో ప్రతి ఎకరాకి సాగునీరు ఇవ్వబోతున్నాం. నల్గొండ కాన్స్టిట్యున్సీలో మరి వెంకటరెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లా ఇరిగేషన్ పనులన్నీ కూడా ముందుకు తీసుకుపోతామని చెప్పి మనం చేస్తూ, S S S L B C tunnel, A M R P A M R P lining works, Dindi, ఈ బ్రాహ్మణ వెలుగు ప్రాజెక్టు, ఇవన్నీ కూడా హై ప్రయారిటీ మీద ఎంత ఖర్చు అయినా సరే ఈ ఐదేళ్లలో ఈ మా టెన్యూర్లో తప్పనిసరిగా మేము యుద్ధ ప్రాతిపదికన ఒక మంచి క్వాలిటీ పనులు చేసి పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నా. ఈ సంవత్సరం ఇరిగేషన్ బడ్జెట్ ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల కోట్లు, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు. దాంట్లో పదివేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు ఆన్ గోయింగ్ వర్క్స్ కి, కొత్త వర్క్స్ కి, అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రాజెక్టుల మీద. తతిమ పదకొండు వేలు ఎస్టాబ్లిష్మెంట్ కాస్ట్, గత అప్పులు ఇంట్రెస్ట్ తీర్చడానికి. మీకు ఒక విషయం ఏం చెప్పాలంటే, తెలంగాణ చరిత్రలో ఏ ఒక్క ఆర్థిక సంవత్సరంలో కూడా ఈ స్థాయిలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వర్క్స్ కోసం చేయలేదు. పదివేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు ఈ సంవత్సరం ఇరిగేషన్ లో మేము ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టబోతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పెండింగ్ ప్రాజెక్ట్స్ ను యుద్ధ ప్రాతిపదికన టేకప్ చేయబోతున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పుడు హై ప్రయారిటీ ప్రాజెక్ట్స్ గా ఫాస్ట్ ట్రాక్ బేసిస్ లో చేపడుతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా. నేను మళ్ళీసారి చెప్తున్నా, మా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. మొత్తం ఐదేళ్లలో ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరా కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. ఇక nagarjuna sagar dam గురించి నేనేం చెప్పనవసరం లేదు. ఇది జవహర్ లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టు, ఇందిరాగాంధీ గారు ప్రారంభించిన ప్రాజెక్టు. మరి కాంగ్రెస్ కాంగ్రెస్ కట్టే ప్రాజెక్టులు ఏమో nagarjuna sagar dam లా ఉంటాయి. ఇన్నేళ్ల తర్వాత చెక్కు చెదరకుండా లక్షల ఎకరాలకి ప్రతి ఏటా సుమారు ఇరవై లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తున్నది. టిఆర్ఎస్ కట్టిన ప్రాజెక్టులు ఏమో కాళేశ్వరంలా ఉంటాయి. అది గమనించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇది ఈరోజు లెఫ్ట్ కెనాల్లో పది నుంచి పదకొండు వేల క్యూసెక్లు విడుదల చేయడం జరిగింది. Total length of Nagarjuna Sagar left canal, Lal Bahadur canal నూట ఎనభై కిలోమీటర్లు. మరి తెలంగాణలో కొంత భాగం, ఆంధ్రలో కొంత భాగం. nagarjuna sagar project ఎడమ కుడి కాలువలు రెండు కలుపు ఆయకట్టు ఇరవై రెండు లక్షల ఎకరాలు. మేము చాలా సంతోషిస్తున్నాం. మేము అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలోనే రైతులకి పూర్తి స్థాయిలో నీళ్లు, అది కూడా అర్లీగా నీళ్లు ఇవ్వగలుగుతున్నాం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి తత్మ విషయాలన్నీ మీకు తెలుసు. శ్రీశైలం నుంచి నీళ్లు వస్తున్నాయి, nagarjuna sagar తొందరగా నిండిపోతుంది. ఇప్పటికే వన్ ఎయిటీ టీఎంసీ స్టోరేజ్ ఉంది. ఒక వారం రోజుల్లో పూర్తిగా నిండిపోతుందని చెప్పి మా అంచనా.
అదేవిధంగా nagarjuna sagar project ప్రాజెక్టుకి అన్ని విధాలుగా ఇరిగేషన్ శాఖ నుంచి ఏం పనులు చేయాలనో డ్యామ్కి కానీ కాలువలకు కానీ తప్పనిసరిగా చేపడతాం. This is the life line of Telangana. We are proud of Nagarjuna Sagar dam. మరి ఈరోజు ఈ ప్రోగ్రాంలో మేము అందరం కలిసి పార్టిసిపేట్ అవుతున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి మనం చేస్తూ రైతులందరూ కూడా మా అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వెంకటరెడ్డి గారు మాట్లాడతారు.
పది సంవత్సరాల్లో మొట్టమొదటిసారి ఇంత ఎర్లీగా మన బాధ ఏంటంటే పోయిన పోయినసారి కూడా వర్షాలు లేక చాలా కరువుతో ఇబ్బంది పడి సగం పంటలు వేసుకోలేకపోయినాం. ఈసారి మన అదృష్టం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా సాగర్లో త్వరగా నీళ్లు రావడం, ఈరోజు చీఫ్ గెస్ట్ గా గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే గురువర్యులు పెద్దలు జానారెడ్డి గారి సమక్షంలో మా ఎమ్మెల్యే బాలు నాయక్ గారు, మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, రావుల్ బొజ్జ గారు, కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, ఎస్పీ గారు, డిఎంసీ గారికి, అధికారులకు, మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గారికి, ఇంకా మీ అందరికీ పత్రికా విలేకరులకు చాలా సంతోషంగా ఉన్నది. దాంతో పాటు రైతులకు ఇక్కడి నుంచే కాకుండా ఏం మార్పు సంబంధించిన నీళ్లు కూడా, ఎందుకంటే పోయినసారి పోయినసారి మేము ఒక్క ఎకరా కూడా వేయకుండా రెండు లక్షల ఎకరాల పంట వేయలేకపోయినాం. కాబట్టి దాన్ని కూడా నీళ్లు విడుదల చేస్తూ అన్ని చెరువులని ప్లానింగ్ ప్రకారం త్వరగా, ఎందుకంటే అప్పటికే మా దగ్గర నాట్లు పడ్డాయి, ఇక్కడ కూడా నాట్లు వేసే సమయం వచ్చింది. కాబట్టి అన్ని చెరువులు నింపుతామని ముఖ్య మన గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు. మన అదృష్టం ఏంటంటే మన జిల్లాలో ఎస్ఎల్బిసి టనల్ లాంటి ప్రపంచంలోనే పొడవైన టనల్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కానీ, జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ గారు, ఉత్తమ్ గారు, మీ అందరం ఆ రోజు సొరంగ మార్గం వస్తే గ్రావిటీతోని ఏం మార్పు ఏమైనా అది టెంపరీగా ఆ రోజు ఎన్టీ రామారావు సమయంలో జానారెడ్డి గారు పట్టుబట్టి ఆ తీసుకొచ్చిన పథకం సొరంగ మార్గం అనేది నైన్టీన్ ఎయిటీ వన్ లో అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుకున్న ప్రాజెక్ట్ అది. దాన్ని మేము ముప్పై ముప్పై కిలోమీటర్లు చేయడం, అలా రెండో కెనాల్ ఏడున్నర కిలోమీటర్లు మన కాలంలో పూర్తి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదారు కిలోమీటర్లు కూడా పదేళ్లలో పూర్తి చేయకుండా అది మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల ఏం మార్పిని స్టెబిలైజేషన్ పర్మనెంట్ గా ఎనిమిది వందల ఇరవై నాలుగు లెవెల్లో గ్రావిటీకి వచ్చే ప్రాజెక్టు. ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి నూతన రివైజ్ రేట్లు ఇచ్చి దాన్ని వెంటనే పూర్తి చేయడానికి చర్యలు తీసుకొని నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. వచ్చే మూడు సంవత్సరాల లోపే సొరంగం పూర్తయితే ఏ మార్కు సంబంధించిన రెండు లక్షల యాభై వేల ఎకరాలు, దాని కింద ఉన్న బ్రాహ్మణ వేల ఉదయ సముద్రం సంబంధించిన లక్ష ఎకరాలు, దాదాపు నాలుగు లక్షల ఎకరాల చిల్లరకు నాలుగు లక్షల చిల్లర పైన ఎకరాలకు సాగునీరు త్రాగునీరుతో పాటు ఇవాళ సాగర్ కెనాల్ ఉన్నది మనకు పూర్తి శివన్నగూడెం వెండి ప్రాజెక్ట్ కూడా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పైకి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి పూర్తి చేసే పనిలో ఉన్నారు. మూడు సంవత్సరాల్లో ఇవన్నీ పూర్తి అయితే మన జిల్లా ప్రతి ఎకరం కూడా అక్కడ గంధమల్లు కూడా ఇప్పుడే వారు ప్రకటించారు. చాలా సంతోషం. గతంలో ఎంపీగా ఉన్నప్పుడే ఎన్నిసార్లు అడిగినా ప్రభుత్వం గ్రావిటీకి వెళ్ళి భగవాన్ సాగర్కి వెళ్ళి తీసుకుంటే ఐదారు వందల కోట్లతో అయిపోయే ప్రాజెక్టు, దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పడం. మీ అందరికీ కూడా మరొకసారి ఒక సీనియర్ ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా, నేను ఆర్ఎంపీ శాఖ మంత్రిగా నల్గొండ జిల్లాని సమూలంగా సంపూర్ణంగా ఇరిగేషన్ కాదు రోడ్ల విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా పెద్దలు జానారెడ్డి గారి సలహా మేరకు మేమందరూ శాసనసభలో అందరం ఉన్నాం, ఎమ్మెల్సీలో ఉన్నాం, ఇద్దరు ఎంపీలను కూడా మంచి మెజార్టీ భారతదేశంలోనే రికార్డ్ మెజార్టీతో గెలిపించిండ్రు. తప్పకుండా నల్గొండ జిల్లా ప్రజల రుణం తీసుకుంటాం. ఈ ఐదు సంవత్సరాలే కాదు మూడు సంవత్సరాలే టార్గెట్ పెట్టుకున్నాం. మూడు సంవత్సరాలే పూర్తి చేయాలని మా అవర్ ఆనరబుల్ ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నాను. మా కాలం ఏం మనకి మెయిన్ కెనాల్ ముప్పై ఏళ్ళ కింద తొమ్మిది కెనాల్, ఎక్కడైనా కెనాల్ ఉన్నప్పుడు ఏమైనా లైనింగ్ చేస్తారు. లైనింగ్ చేసి వదిలిపెట్టక మీరు ఇలా సంవత్సరానికి వంద వందలు కూడా కరెంటు బిల్ వస్తుంది, వాటర్కి వెళ్ళి లిఫ్ట్ చేయాలంటే. అదే నీకు ఎలక్ట్రిసిటీ లైనింగ్ ఉంటే ఇక్కడ ఆన్ చేసిన వన్ డేలో నీకు నగరికెళ్ళ వరకు రీచ్ అవుతుంది. అది దేవరకోట కొద్ది భాగం, నల్గొండలో రెండు లక్షల ఎకరాలు, ఆయింటి భాగం వరకు వచ్చే ప్రాజెక్ట్ అది. ఈ లైనింగ్ లేక ఎక్కడ దగ్గర కెనాల్ తెగిపోయి ఇబ్బంది ఉన్నది, దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి మినిస్టర్ గారు ఒప్పుకున్నందుకు వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జిల్లా ప్రజలకు సాగర్ ఆయకట్టే కాదు ఏఎంఆర్పి ఆయకట్టు ఇప్పుడే చెప్పారు, పిల్లాయిపల్లి పురాది గారి కాల దర్బార్ చిన్న చిన్న పనులు అదంతా రెండు వందల కోట్లతో వారు అన్ని చేస్తారని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను కూడా ఆర్ఎంపీ శాఖ మంత్రిగా మా ఎమ్మెల్యేల సహకారంతో మా జడ్పీ చైర్మన్, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కలిసి జిల్లా అభివృద్ధిని తెలంగాణలో నెంబర్ వన్ చేయాలి, తెలంగాణను కూడా నెంబర్ వన్ చేయాలి దేశంలో అన్నదే మా ప్లాను. అందరికీ నమస్కారం.